శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. సుబ్రహ్మణ్య స్వామి సర్పాల చుట్టల వలె ఉన్న పానవట్టంపై లింగ రూపంలో కొలువుతీరి అసంఖ్యాక భక్తుల ఆరాధనలు అందుకుంటున్న మహిమాన్విత క్షేత్రం మోపిదేవి. స్కాంద పురాణంలో ప్రస్తావించబడిన ఈ క్షేత్రానికి పూర్వం మోహినీపురం అనే పేరు ఉన్నట్లు తెలుస్తోంది. ఆ పేరు కాలక్రమంలో ప్రజల వాడుకలో మార్పు చెంది మోపిదేవి అయినట్లు స్థల పురాణం వల్ల తెలుస్తోంది. పూర్వం మేరు పర్వతంతో పోటీపడి వింధ్యాపర్వతం ఎత్తు పెరుగుతూ ఉండడంతో సూర్యకిరణ ప్రసారానికి ఇబ్బంది కలుగుతుందని భయపడిన దేవతలు, మహర్షులు వింధ్యపర్వత విజృంభణను అరికట్టమని అగస్త్య మహర్షిని కోరారు. దీనితో అగస్త్యుడు కాశీ నుంచి బయలుదేరి వింధ్యపర్వతంపైకి చేరాడు. వింధ్యపర్వతుడు మహర్షికి స్వాగత సత్కారాలు, అతిథి మర్యాదలు ఘనంగా చేశాడు. వాటిని స్వీకరించిన అగస్త్యుడు, నేను దక్షిణ దేశానికి తీర్థయాత్రకు వెళుతున్నాను. నేను తిరిగి వచ్చేంత వరకు నీవు పెరగకుండా స్థిరంగా ఉండు అని వింధ్యపర్వతుడిని ఆజ్ఞాపించాడు. వింధ్యపర్వతుడు అందుకు అంగీకరించగా అగస్త్య మహర్షి దక్షిణ దేశానికి బయలుదేరి వివిధ ప్రాంతాలలో పర్యటిస్తూ ప్రస్తుత క్షేత్ర ప్రాంతానికి చేరుకున్నాడు. తన దివ్య దృష్టితో ఈ ప్రాంత మహత్యాన్ని తెలుసుకొని తాను బస చేసిన ప్రాంతానికి సమీపంలో ఉన్న పుట్టలో సుబ్రహ్మణ్య స్వామి లింగ రూపంలో ఉన్నట్లు గ్రహించాడు. పుట్టపై నాగాభరణం ప్రతిష్ఠించి పూజలు చేయడం ప్రారంభించాడు. కొంతకాలం ఇక్కడ గడిపిన అగస్త్యుడు తర్వాత ఈ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోవడంతో స్వామివారు పూజలు లేకుండా ఉండిపోయారు. తర్వాత కలియుగంలో ఈ ప్రాంతంలో వీరారపు పర్వతాలు అనే వ్యక్తి కుండలు చేసి అమ్ముకుని జీవనం సాగించేవాడు. దైవభక్తి పరాయణుడైన పర్వతాలకు ఒకరోజు రాత్రి స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి, నేను సుబ్రహ్మణ్య స్వామిని, పుట్టలో లింగరూపంలో ఉన్నాను. పుట్ట నుంచి నన్ను బయటకు తీసి ప్రతిష్ఠించి పూజలు జరుపు, మేలు జరుగుతుందని పలికాడు. మరునాడు పర్వతాలు తన స్వప్న వృత్తాంతాన్ని గ్రామస్తులందరికీ తెలిపి వారందరినీ వెంట పెట్టుకొని పుట్ట వద్దకు చేరుకొని పుట్టను నీరు పోసి కరిగించి లింగాన్ని బయటకు తీసి పూజలు చేయడం ప్రారంభించగా తర్వాతి కాలంలో ఈ విషయం ఈ ప్రాంత పాలకులకు తెలిసి ఆలయాన్ని నిర్మింపచేశారు. ఈ విధంగా మోపిదేవిలో సుబ్రహ్మణ్య స్వామి కొలువుదీరినట్లు స్థల పురాణం వెల్లడిస్తూ ఉంది. ప్రస్తుతం దర్శనమిస్తున్న ఆలయాన్ని సుమారు 3 శతాబ్దాల క్రితం దేవరకొండ పాలకులు నిర్మింపచేసినట్లు చరిత్ర చెబుతోంది. తర్వాతి కాలంలో చల్లపల్లి జమీందారులు ఆలయాభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. సుమారు దశాబ్దం క్రితం ఆలయ ప్రధాన గోపురం, మహామండపం, కళ్యాణ మండపం వంటివి నిర్మింపబడి ఆలయం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడింది. ప్రతిరోజు పూజలు జరిగే మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రతి సంవత్సరం మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
మాఘశుద్ధ చవితి నాడు జరిగే ఉత్సవాలలో రెండవ రోజు కళ్యాణం, మూడవ రోజు రథోత్సవం, నాలుగవ రోజు వసంతోత్సవం జరుగుతాయి. మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠితో పాటు శ్రావణ మాసంలో నాగపంచమి, కార్తీక మాసంలో నాగుల చవితితో పాటు స్కంద పంచమి, దసరా, సంక్రాంతి, మహాశివరాత్రి వంటి పర్వదినాలు సందర్భంగా విశేషంగా పూజలు నిర్వహిస్తారు. మోపిదేవిలో భక్తులకు వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయి. కృష్ణా జిల్లాలో విజయవాడ నుంచి 60 కిలోమీటర్లు, మచిలీపట్నం నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న మోపిదేవికి విజయవాడ, మచిలీపట్నం, అవనిగడ్డ, మొవ్వ, చల్లపల్లి నుంచి బస్సు సౌకర్యాలు ఉన్నాయి. మహిమాన్విత శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రమైన మోపిదేవిని దర్శించి తరిద్దాం. ఇలాంటి మరెన్నో క్షేత్రాల గురించి తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.